రామదే రామ రామ నా అవి తోటలే రామ నా మర్చిపోయిన తల్లి మహిళా శక్తి రామ. శక్తి శక్తి మా బతక కోవమ్మ అలనాటి ఎతలే నాటి కథలన్నారమ్మ. భరత భగవతమందురా గుడి గుడి మంతులార గుడి మంతులార కూతన బిడ్డల గుణవంతులార. ఆ కథ పేరు సంజారాని కథనాట. రామ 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 ఎవరైతే సురగిరి నగర వేలే రాజులే సురేంద్రగిరి నగర వేరే వాడు రాజు సుందర సేన మహారాజు. ఇక రాజులాగా రాజైనా సుందర సేన సుందర రాజు భార్య అమ్మవారు సుశీల రాణి. ఇక అమ్మవారు ఉన్నదేమో సుశీల రాణి. సుశీల రాణి గర్భాన ఒక్కగాను ఒక్క కొడుకు, ఆ కొడుకు పేరు సత్యశీల మహారాజు. కొడుకు సత్యశీల రాజుకు లగ్గం చేసిన కోడలి పేరు రామనీల. కోడలు మల రమణీల రమణీల ఉన్నదేమో. కొడుకు సత్యశీల వారి కొడుకు రమణీల ఉండంగా తల్లి సుశీల రాణి ఏమనుకున్నది, రేపటిగా నేను చచ్చిపోతే వెనక వాళ్ళ ఏడ్చేటి బిడ్డ లేదు. అందుకే అన్నారు కోటి వరాలు పోసిన కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన అల్లుడు ఏనాడికి కొడుకు కాదు. ఇక రాముడు రావణ రామ ఒక్కగాను ఒక్క అడవిలో ఉంటే నేను చచ్చినాడు నా పేడ రూపం పట్టుకొని కోటి ఏడుపు ఏడుతానమ్మా.
నాకు ఏడ్చేటి బిడ్డలైనా బిడ్డలన్నా లేకపాయే. తల్లి మీ తల్లి అమ్మ వరసతుల రాజుడు మాహిబా బలక బలక మీ తల్ల బంగారు మేడల చుట్టాడు గొడల సూర్యులు ఇళ్ళ కంటి బిడ్డలు కన్ను తీయవచ్చిన రాజుడు సురేంద్రగిరి మహారాజు ధర్మం చేయగంట కట్టి పుణ్యపతి రాజు వెనబడి సభ వెనక తిరు బంధు పెట్టుకోని తర తర భవనాల వేడికైనా రామ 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 బాబా సుశీలరాణి. హలో ఏందన్నా? హలో కథ నడుస్తుంది.
రామా దేవా శరణ శరణ దేవతలార శరణ కాపలార వర దేవతలార వర బొమ్మలార వినుండి జనులారా ఈ పుణ్యశాస్త్రీకంబు అలనాటి వారి కథలు నాటి వారి వెతలు నాటి వారి కథలు నాటి వారి వెతలన్నారమ్మ. భారత భాగవత పద కృత యుగము దాపరయుగము కళ్ళ సర కంజే కలమికి దేవి రామానవులమ్మ. వారి ఎప్పుడు తిని మరతలు పిరాతులు ఎదిరే గురుడా. మరి భూమి మీద పాప వారి ఎక్కువ ఈ పాప వారిని మేరకము తల్లి గడగడ వరకు కామరాబడుతున్నా. గుణవంతులార గుణవంతులార కొడుచుని పెద్దలార గుణవంతులార మరి తప్పులు ఊపులు రెండు దండాలు మూడు తల్లులార హలని కండి మీరు మరి పూర్వకాలం నాడే పుణ్యంగల్ల తల్లి చరిత్ర ఈనాడు ఒక కథ అన్నారు. అర్థం చేసుకుంటేనే కథ, అర్థం లేని కథ ఏనాడికి ఎర్థమేమన్నారు. మరి అయ్యయ్యో సురేంద్ర గిరినగర పరిపాలన చేసిన సురేంద్ర మహారాజు భార్య అమ్మవారు సుశీల ఆ తల్లి గడవన ఒక కొడుకు జన్మించిన కొడుకు పేరు సత్యశీల. ఆ తల్లి అట మాత్రమే కొడుకు పెళ్లి చేసి కొడరమని ఇలా ఆడవిల్ల సంతని లోకిల్ల కని ఇతను వస్త్ర భర్త మానగిన్న అమ్మవారు బాల సుశీల రాని. భర్తని మించిన భాగ్యం ముంచిన మించిన పుణ్యం భర్త తోడే భాగ్యం, పురుషులు తోటే పుణ్యమూల తోటే మోక్షం అన్నారమ్మ. మరి భర్త మాట మీరు మించిన దానికి సచ్చిన జీవి సరగలోకమేనాడు దొరకదన్నారమ్మా. మరి భర్తను భర్తను ఎదుర్కొని వేడుకొని తనని బాలమ్మవారు సుశీల రాని అలలలా సెమ్ముత ఉదిగాల వాటరా రామ రామ. ఇలా చేతులని వాళ్ళు వాటరా రామ రామ. పన్నెండు ముందరాలి రామ రామ. మరి బలమని దేవి కూడా అత్త ఉన్నదో రామ రామ. బాల కూడా అత్త ఉన్నదా రామ రామ. మరి అమ్మవారైన మాత్రం పన్నెండు వందల భర్త వేడిగా తిన బాల తులసిరా రాని దేవి. ఇయ్యా భర్త ప్రాణాల కాడో రామ భర్త ప్రాణాల కడకులు వీరిని బాల సుశీల రాని దేవి నమ్ము. ఓయ్య నీ కాలు కడవంటే ఎలా దొరికి తరిన మాత్రలేదు.
అది నిన్న మొన్న మధ్యలో గడువు తీయాలి, నీకెందుకు ధైర్యం వస్తలేదు?
రోజుకు మూడు తరని కాలు కడితే కాలు పడవ ఒక్కనాడు అరిగినే కాదా ఇరిగినే కాదా.
మనిషి నువ్వేమన్నా బగ్గపరిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పగూర సప్పగూర తింటారా? రోజుకింత ఊరుతాను కానీ కాళ్ళు అరిగేది కాదు. ఆయన కాళ్ళు అరిగినవని నువ్వెక్కడ చూసినవమ్మా?
మొన్న ఎవడాలి పోలే ఎవడాలి అక్కడ తద్దులు కూతురు కాళ్ళకి వెళ్ళి చేతులకి వెళ్ళి మరి వాడేం తింటాడు కావచ్చును.
వాని కాళ్ళకేలు లేవు, వాని చేతులకేలు లేవంటే తన భార్య కడిగితే ఊసిపోలేదు. వాడు ముందు జలమంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమందు కూని కుష్టాది రోగం లేసింది బామ.
వారికి రేసే కుట్టది, వారికి రేసే కుట్టది చెప్పు నీకు.
ఆ కుట్ర రోగం నాకట్టుంటే నీకు ఒక్క కాలం తప్పనుకున్నావా?
ఏమైంది?
నీకు నాకు కంత వేరు మంత వేరు ఆల్రౌండ్ అన్ని బంద్ అవుతాయి.
అతడు మన పుట్టు వేరే మంచిగా మరి అసలే బెడ్డు వేరే కింద వర్షకాలం నాయన. అయ్యో కుడి ప్రాణంగా అడిగాను. రమ్మని భర్త తీసుకుని బ్రహ్మణాన్ని నింపుకున్నది బాల చూసిన రాని దేవిరా. అయ్యో లోగిల్ల వేటికైనా
పోయాను
గేరేస్తే కడకలైతే పోవాలని ఆటో
అప్పని కంటే వదలంటే పోదారా?
అసలు నడుతున్నావా రిల్లగారు బెర్ర నడిచినట్టు.
అరే అరే మంచి ఇజ్జత్ తీస్తారా?
అదే వాత వస్తే బర్రె నడిచినట్టు.
భార్య మరదలు
బాబా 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 సుచలరాని నీవా చిలకలాంటి మొక్క చిన్న బుచ్చకున్నా అవతల మొక్క మలిగిపోతున్నా మొదలు వచ్చే వాళ్ళ మొక్క చిన్న బుచ్చకున్నావు ఎందో కొరకంట చిన్న పోతివే. అయ్యా
ఎందుకు నువ్వు
అయ్యా నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు అన్నగా ఉడికిపోదా. ఓ ఒక్క కొడుకు దొరికింది చిన్న.
పొలం కట్టె పెడితే కక్కలు దొరికింది, కట్టెలు అయితే పొరడు దొరికింది.
వాళ్ళిద్దరు భార్య భర్తలు ఏమైనా పెట్టుకుంటూ నేను కొట్టుకోరా అన్న.
ఆ నిన్ను ఇట్లా కొడతాను చెల్లె, నీకు పెడతాను కట్టె.
బాబా సుచరాని తెలియాతే
పోనీ ఆగురా ఆగురా. అయ్యా అయ్యా అయ్యా
ఎందుకోరా కంట బామ నువ్వు చింత పోయినావో ఎందుకోరా కంట బామ? ఒక్కగాను ఒక్క కొడుకు మనకల్లా ఉండంగా ఒక్కగాను ఒక్క కొడుకు ఓ కోడాలు రమణీల రమణీల ఉండంగా కోడాలు రమణీల. ఏ నేను ఏనుగా తమ్మో కొన్ని బ్యాంక్
ఏ ఊకను పీరిగంత పోవడం అనుకున్నా
నా ఇద్దరు దేని తెచ్చారండి ఈ బాధ్యత వెంకట్రావుపల్లి కాడ.
ఉన్నది అనిపించేది.
నీకున్న ఇచ్చేది
అగో మధ్య మధ్య ఇద్దరు ఎక్కడ ఉంటా
ఏ ఉన్నా రామాడు కాసి అడన పెట్టిండు, గొడవలు వచ్చిన ఫుల్ పడింది.
ఏంటిరా? అయ్యో మనం తాగితే తెల్లవారేస్తాం, తెల్లారంగి తారు మన గొల్లోళ్ళు.
ఇంక తీయలేదు ఇంకేమో. బామా సుతరాని నీవా ఎందుకంటే తిన్న పోతివమ్మ.
అరే రేఖ తిన్న రేఖ రేఖ నేను అన్ని నాదో మన గడపన ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు పెళ్లి చేసిన మన కొడుకు అతి కొడుకు రమణీల దేవి. రేపటి కల్లా మనం కాలం ఎత్తే మనం తిన్నాడు సావి అయితే ఒక్క కొడుకు సంతానం ఉన్నది నాద. ఈ వెనక మరలా ఏసేటి ఓనాదో, వెనక మరలా ఏసేటి ఓనాదా, ఆడపిల్లాల మనకు బాయను, ఆడపిల్లాల బలము బాయను. ఏ తల్లిదండ్రులు కూడా కోరుకున్నా కొలుదురు కొడుకులన్నా పుట్టవాలి, ఇయ్యా మలదూరు బిడ్డలన్నా పుట్టాలను, కొడుకులు పుట్టాలి రాదా ఓనాదా, కోడికల్లు తీరాలి ఓనాదో, కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, బ్రహ్మ తీరాలి. లంగో దొంగ కొడుకు ఉండాలి, ఎట్టిదో గుడ్డిదో బిడ్డ ఉండాలన్నారు. లంగో దొంగ కొడుకు ఉండి ఇక్కడ కాదు ఆ కొడుకు ఎక్కడ నౌకరు చేసి రావయ్య ప్రాణం మీదని కన్న కొడుకు బతలావి చేసి మన కొడుకు వచ్చి మన అంటే మాత్రం సత్య జీవుడు ఆత్మశాంతి కొరకు అవతల వారేసి పదకొండోళ్ళు చుట్టూ ఉండినాడు. పదకొండో దినం నాడు రాదా ఇలాంటి పండుగ చేసుకును. ఆ ఎడ్డులో గుడ్డిలో ఒక బిడ్డ ఉంటే, ఎడ్డులో గుడ్డిలో ఒక బిడ్డ ఉండనా, ఈ ఎడ్డులో గుడ్డిలో అవయ్య గర్భాన ఒక బిడ్డ ఉంటే ఇక్కడ కాదు ఆ బిడ్డని ఏడు చెట్ల సాడి ఇచ్చిన రోజు అవయ్య ప్రాణం మీద నీ కట్టెడు పుల్లతో నీ అడవిలో వస్త్రావి చేస్తున్నారు. అత్తగారింటి కాడ ఉన్న బిడ్డ మరి తెన్నల్లో ఉన్న తిరగల్లో ఉన్న బిడ్డ చేతుల పది బిడ్డ చేతులు వదిలిపెట్టి ఆ బిడ్డ చేతులు ఐదు కొత్తలు లేకుంటే పక్కింటికి మామ ప్రాణం ఇల్లట, మా అయ్య ప్రాణం ఇల్లట. ఆఖరి సరి మామలు చెత్తమాయలు చెత్తరని పక్కింటి విరిగి బిడ్డ పది రూపాయలు బయలుకోని భర్త నెంబర్ పెట్టుకొని పిల్లలు తీసుకొని ఆడపిల్లరాదు.
ఇయ్య భర్త తల్లి కూడా తోలుకోనా. బస్ స్టాండ్ల బస్సు దిగి బిడ్డ రెండు రెక్కలు ఎత్తుకొని గిద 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 ఉరిగత్తే అవయ్య కడుపుల నలుగురు కొడుకులు పుడితే ఆ నలుగురు కొడుకుల పానమైన అయ్య పాన విని సొండాగి టేసుకొని నలుగురు నాలుగు దిక్కులా కూర్చుండి మొక్కల్లా చంద్ర తరికా పెట్టి మొగోడు కూలిపోతాడు. ఎంత దుఃఖం ఉన్న మోని అంటే వర దాగున అది ఆడపిల్ల అంటే మూడు రోజులు పోయిన ఆడినానికి ఉంటది. గిద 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 ఉరిగత్తి బిడ్డ ముఖం మీది పడ్డది బిడ్డ, ముఖంలో ముఖం పెట్టి పెట్టి నీ బిడ్డ నచ్చింది అమ్మా. నన్ను ఏ అన్నా చేతులు పెట్టి ఏ తమ్ముని చేతులు పెట్టావా, నీ బిడ్డ నచ్చిన నాతోటి మాట్లాడు రాయేవ్వా అని అమ్మయ్య ఉన్నప్పుడు పెట్టిన పెట్టు మొదలు బిడ్డ. ఇయ్య ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట వల్లించుకుంటా ఆడపిల్లారెడితే ఇట్లా వచ్చిన లోకం అగ చూసిన ఒక్క బిడ్డుండే పడిగే అవపదం పాడుతున్నది. అయ్య పదం పాడుతుంది ఒక్క బిడ్డుండే పడిగే నాకు ఏడిది పెట్టలేరు నానా. ఆ బిడ్డ కన్నీళ్ళ వయ్యల మీద పడితే సత్యజీవికి ఆత్మశాంతి కలిగిస్తారుగా లోకం ముడతారు నానా. గతి ఎంత బిడ్డలు నానా మనకన్నా లేపాయే, మనకొక్క బిడ్డుండే నాదా. ఏ తల్లిదండ్రి ఏ మానవుడైనా అనుకుంటాడు కా లెక్కలాడినప్పుడు ఏ కొడుకు ఏ కొడలు పెట్టకుంటే నాకు లేదా అనిపిస్తుంది. ఈ కాలు రెక్కల దగ్గర పడ్డప్పుడు ఈ మనిషి నడుచుకొని ఇంకో మనిషి కావాలి. మనం మంచల్లా పడితే శాతగాక మనం లేవలేక మన బిడ్డ మద్రావి చేస్తే అత్తగారి నల్ల ఉన్న బిడ్డ అత్త మామ కాళ్ళు మొక్కి మామ బతికేటట్టు లేదట. మా నాయనడు చూసేత్త ఆఖరిసారి అత్త మామ కాళ్ళు మొక్కి భర్త కాళ్ళు మొక్కి ఓ అయ్యా మామను చూసేస్తా నీవు పొద్దుగాలే బతుకు పోత వల్ల పొద్దుకి బతుకు వల్ల తిరిగేస్తా రాను మరి అయ్యత్త మనున్నప్పుడు వాళ్ళతోటి మాట్లాడేస్తారని భర్త కాళ్ళు మొక్కి ఆ బిడ్డ గిరగిరా వేడిగత్తి అవ్వయ్య మంచం తొలుగుడైతే బలి వేడికి లేవనెత్తి బిడ్డ సాతి కొరికి చూకొని అవ్వ నీ బిడ్డ నచ్చినా నీకేమనిపిస్తుంది అవ్వ నీ కడుపులో వాడు చెప్పు మరి. ఒక్కొక్క మాట అవ్వ తీరా చెప్పి అయ్యకు తీరా చెప్ప అడవడని అరవిడి నీళ్లు కాగబెట్టి బట్టిడిసి బట్టా కట్టి అరుసోడు ఉడికిచ్చి బుక్కకొక్క మాట తీరేపి అవ్వయ్య నేను పోతున్నా, మళ్ళా నా లోల కత్తావా నేను అయ్యాకని తోలుతా, నేను పోయి సెల్లె తోలి వాళ్ళు రద్ది పెట్టుకోకు, నీకు కొడుకులు లేరా, కోడళ్ళు లేరా, బిడ్డలు లేరా, అల్లుళ్ళు లేరా, నీకు మనలు మనవరాళ్ళు దయాతి బలగం ఉన్నారా వారంది పెట్టకని అమ్మయ్యకు తీరి చెప్పిగా బిడ్డ ఇక వెళ్ళిపోతుంది నాదో. గట్ట తీరి చెప్పే మనకొక్క బిడ్డ బాయ్. అందుకే అన్నారు నాదా, ఆడవిల్ల లేని సామావద్దు, సొన్నాయి తమ్ములు నేను పెళ్లి అయ్యారాదు, ఆడవిల్ల లేని ఇల్లు అడిగా దోషం, కూడాడు లేని ఇల్లు కూసుండా దోషం అన్నారు. ఇక మన యొక్క కడుపురా ఒక్క కొడుకు ఉన్నాడు, కొడుకు తోడని నాదా మనకొక్క బిడ్డ ఉంటే నాదా మనం పిలవారెత్తే మన బిడ్డ ఏడు వాడు నేర్చుకుంటా వస్తుంది. అందుకే ఆడిదాని తోటే చుట్టికం, ఆడిదాని తోటే రాకడ ఒకటితో ఆడిదాని తోటే మరి చుట్టికం బంధుస్తాము అన్నారు నాదా. ఇక బిడ్డలు లేక రాదా ఓనాదా, నేను తిన్న పోతే నాదా ఓనాదా, ఇక మన కొడుకు తోట నాదా ఓనాదా, అయ్యో బిడ్డలే కావాలయ్యా ఓనాదా, బిడ్డలు లేక తిన్న వేరయ్యా బాధ.
బాబా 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 సీతారాణి బిడ్డలు లేక తిన్నావద్దు బాబా. అవుతా అడవిలో ఉండాలి, గోత్ర ఉత్తరే మోకలుకున్నాను కాదు బాబా. బిడ్డలు లేక తిన్నావద్దు నీవు బాబా. బిడ్డలు బిడ్డలు నేనేం చేస్తానే? తెల్లారాలకు నలుగురు గాను నీ పలుకు నువ్వు ఇద్దరు ఎత్తుకుంటావు, నా మతకత్తే నీ ఇద్దరు పలుకు సంకలు ఎత్తుకుంటావు.
అంటే నీకు అక్కర్ లేదా?
అక్కడ నేను అంటానా?
అయితే అది అవుట్ ఒక నాలుగేళ్ళు అవుట్ ఒకటి
అబ్బా
అట్లా వచ్చే వరకు అంటే మాత్రం నాలుగేళ్ళ వరకు ఇంకో వెంకటప్పలు పట్టుకొని నలుగురు కొడుకులు కానీ
అదే సరే కట్టాలని చేసుకున్నట్టు ఉంటది.
ఇదే కట్టం చెప్పుకోని మర్చిపోయినా
కట్టాలనే కాలుబాయి కలవాలని వెళ్ళేదిరా.
అంతే కల్లా
మా
ఏ తాగినా లేదు.
అన్నట్టయితే
చదిమా ఎట్టున్నాడు చూసినావా? మా చదిమా ఎట్టున్నాడు చూసినావా?
చూస్తా చూస్తా ఆయన మళ్ళీ రావద్దని ఇంటికే పోదా.
కానీ నాదా మన ఇంట్లో ఉండి ఏడుచుకుంటూ ఉంటే మనకి ఏ దేవుడు సంతానం ఇయ్యడు. మనకి బిడ్డ కావాలంటే కట్టవయ్యో నాగబండి, కట్టవయ్యో దేవబండి, కట్టండి కట్ట.
బండే.